హాయ్, ఆంధ్రప్రదేశ్ గురించి, ఆర్థిక వ్యవస్థ గురించి, రాజకీయ వ్యవస్థ గురించి ఎప్పటికప్పుడు మన మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, మనకున్న పరిధి మేరకు బెటర్ కంటెంట్ మీకు ఇవ్వడానికి నేను ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఓ నాలుగు రోజుల క్రితం నేను ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ పట్ల ప్రభుత్వము అప్పుల పేరుతో ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఎలా నిర్వీర్యం చేస్తుంది అంటే, I'm not just talking about కూటమి ప్రభుత్వం, ప్రభుత్వాలు as such, how they are destroying the A P economy, ఏపీని ముందుకెళ్లకుండా ఎలా వీళ్ళు మన ఏపీని క్రైసిస్లోకి నెట్టేస్తున్నారు అంటే, నేను చెప్తే మీకు చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ the truth is మీరు ఏ డైమెన్షన్లో చూసినా నిజం అంటూ ఒక నిజం స్ట్రాంగ్గా ఒకటే ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ పతనం అయిపోతుంది, డే బై డే పతనం అయిపోతుందని నేను just three days back video చేశాను. దాని లింక్ కూడా నేను కింద పెడతాను చూడండి. ఎగ్జాక్ట్లీ ఇవాళ పొద్దున A B N Andhrajyothi, which is a core supporter of కూటమి ప్రభుత్వం, లెక్కలతో సహా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు పేపర్లో ప్ర ప్రకటించడం జరిగింది. మనకు నచ్చిన అంశాలను నిజమని చెప్పి మనకు నచ్చని అంశాలను తప్పు అని చెప్పే వ్యక్తిత్వం కాదు నాది. నిజాన్ని నిజంగా తీసుకుంటున్నాం, అబద్ధాన్ని అబద్ధంగా తీసుకుంటున్నాం. ఆంధ్రజ్యోతి చెప్పిన ప్రతి కథనం నిజమని అనుకుంటే యాజ్ ఆఫ్ now ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితి అయోమయంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎక్స్చెక్కర్కి అంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ఖజానాకు నేను భరోసాగా ఉంటాను అని వచ్చిన chandrababu Naidu గారు, ఆయనకు భరోసాగా ఉంటూ ఉన్నాను అంటూ వచ్చిన pawankalyan గారు, వీళ్ళిద్దరికీ పెద్దన్న దిక్కు పాత్ర పోషిస్తున్న B J P. Nobody are caring about Andhra Pradesh economy. Basically Telangana నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఏ డైమెన్షన్లో మనం ఆంధ్రప్రదేశ్ ఎదగాలి అన్న డైమెన్షన్ అనేది ఆలోచించుకోవాల్సిన కొంత టైం ఉంటుంది ప్రతి గవర్నమెంట్కి, ప్రతి సమాజానికి ఒక టైం ఉంటుంది. ఆ లక్కీ మా అన్ఫార్చునేట్లీ ఆ కరెక్ట్గా ఆ టైంలో ఎలక్షన్స్ జరగటము, వయసులో పెద్దవాడు విజనరీ chandrababu Naidu గారు వస్తే ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది, ఏదో ఆయన అంటే the way he marketed himself as a visionary అని చెప్పి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన తెచ్చుకోవటం, ఇది ఓ రకంగా వరమో శాపమో ప్రజలే అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, జస్ట్ ఇదొక్కటే సమస్య కనపడింది ఆయనకు. ఆయనకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితి బాగాలేదు, ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చరల్ సెక్టర్ బాగాలేదు, ఆంధ్రప్రదేశ్లో ఎకనామికల్ సెక్టర్ అసలు ఎకనామిక్ కండిషన్స్ బాగాలేదు, అసలు మనం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విభజనపై పోరాడాల్సిన టైంలో రాష్ట్రానికి ఒక కొత్త రాజధాని కావాలని ఒక అనవసరమైన విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒక ఇంటలెక్చువల్ సొసైటీ కూడా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన బెనిఫిట్స్ కోసం పోరాడకుండా chandrababu Naidu గారు అడ్డం పడ్డారు. యాక్చువల్లీ తప్పుల మీద తప్పులు చేస్తూ ఆయన అడ్డం పడ్డారు. దీన్ని ఎవరు నన్ను క్వశ్చన్ చేసినా I will tell them directly, Chandrababu Naidu గారు తప్పులపై తప్పులు చేశారు. ఎలా అంటే, ఇప్పుడు రాష్ట్రం విభజించబడకూడదు అని మనం ఎంత కన్విక్షన్తో మనం అప్పుడు పోరాటం చేశాం. మీలో చాలామంది సమైక్యాంధ్ర ఉద్యమంలో పోరాడారు. అంత పోరాటాన్ని అంత పోరాట స్ఫూర్తితో మనం చేసిన వాళ్ళము విభజన చట్టాలు మాకు అమలు చెయ్యాలని పోరాడ పోరాడలేని పరిస్థితులు అయితే ఉండకుండా లేం మనం. ఆ రోజు మనం గట్టిగా సరే మీరు మా రాష్ట్రాన్ని చీల్చి పారేశారు, మా విభజన చట్టాలను ఇంప్లిమెంట్ చెయ్యండి, మాకు కావాల్సిన డబ్బంతా మాకు ఇవ్వండి అని ఆ రోజు పోరాడుంటే, ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పోరాడుంటే నిజానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ నిజంగా chandrababu Naidu గారు అన్నట్టు స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉండేది. కానీ ఆయన డైమెన్షన్ కంప్లీట్గా మారిపోయి మనకు సంబంధం లేని తెలంగాణలో ఓటుకు నోటు కేసులు ఇరుక్కొని తప్పించుకోవటానికి ఆంధ్రప్రదేశ్కి పరి పారిపోయి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుండి ఒక నగరాన్ని కట్టాలి, కొంతమందిని సాటిస్ఫై చేయాలి, నగరాన్ని కడితేనే డెవలప్మెంట్ అని నమ్మి నమ్మించి కొన్ని లక్షల కోట్ల లయబిలిటీలో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని వేసేసాడు. ఇవాళ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, నేను మీకు మన పాత వీడియో కూడా చూడండి, నేను త్రీ డేస్ బ్యాక్ చెప్పింది ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి రెవెన్యూ లోటు దాదాపు నలభై వేల కోట్లు దాటిపోతుంది. అంటే నాకు వంద రూపాయలు వస్తుంది, నేను ఖర్చు పెడుతుంది రెండు వందల రూపాయలు, అంటే పైన వంద రూపాయలు అప్పు తీసుకుంటున్నాను. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ఎంపీలు సహకరిస్తున్నారన్న ఒకే ఒక కారణంతో ఆంధ్రప్రదేశ్ కోరుతున్న గొంతెమ్మ కోరికలన్నీ తీర్చుతుంది అని సంతోషపడుతున్నాం మనం. మన మన కుటుంబంలో దయాదులు ఉంటారండి. మనకు మన మన వాటా కొద్దీ మనకు లగ్జరీస్ మీద బతకాలన్న ఒక కోరికతో మనకు రావాల్సిన వాటాను మన దాయాదిలో ఎవడో పెద్దోడు ఏం చేస్తూ ఉంటాడంటే, నీకు కావాల్సింది బెంచ్ కారా తీసుకో, నీకు బంగ్లా కావాలా తీసుకో అని చెప్పి అన్ని లెక్కల్లో రాసుకొని నీకు వడ్డీలకు వడ్డీలు వేసి ఫైనల్లీ నీకు రావాల్సిన కొన్ని వేల కోట్ల ఆస్తి రాకుండా చేస్తే లాస్ట్కి నీకు మిగిలేది డిప్రిషియేటింగ్ అసెట్ అయిన ఒక బెంచ్ కారు, పనికి మాలిన దాని టైర్లు మిగులుతాయి. అంటే లగ్జరీస్కి కాలు చాపిన ఒక తమ్ముడు ఎలాగైతే వ్యసనాల పడి నాశ వ్యసనాల బారిన పడి నాశనం అయిపోతున్నాడో, సెంట్రల్ గవర్నమెంట్కి ఏముందండి, మనం అడిగినంత అప్పు ఇస్తుంది. అప్పు తీసుకొని అప్పు తిరిగి కట్టకపోతే లాస్ట్కు పొలిటికల్గా, ఎకనామికల్గా, అడ్మినిస్ట్రేషన్ మొత్తం అన్నిటికీ మనం తాకట్టు పెట్టి తాకట్టులో పడిపోతాం మనం. సెంట్రల్ గవర్నమెంట్ మనల్ని ఒక లయబిలిటీగా చూడటం మొదలు పెడుతుంది, మనల్ని మన మన హక్కుల్ని మన అవకాశాల్ని తొక్కేస్తుంది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఏ స్టేజ్కి వెళ్ళింది అంటే, అమరావతి కన్స్ట్రక్షన్ అవ్వాలంటే లక్ష కోట్లు కాదండి, నేను చెప్తున్నాను ఐదు లక్షల కోట్లు పెట్టినా అది అవ్వదు. ఎందుకు అంటే అదొక లయబిలిటీలా తయారైంది.
ఇప్పుడు మనం ఒక ప్రాజెక్ట్ కడుతున్నాం, దాంట్లోకి వెంటనే ఇన్వెస్టర్స్ రావాలి, ఆ ఇన్వెస్ట్మెంట్స్ రియలైజ్ అవ్వాలి, ఆ ఆ రెవెన్యూస్ మన ఏపీ గవర్నమెంట్ ఎక్స్చెక్కర్లోకి వచ్చి పడాలి, ఆ డబ్బు మనం రియలైజ్ అయ్యి మళ్ళీ మనం వడ్డీలు కట్టాలి. సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ దాదాపు నలభై నుంచి అరవై వేల కోట్లు ఉత్త వడ్డీలు కడుతున్నాం మనం. మన రాష్ట్ర ఆర్థిక ఇన్కమే దాదాపు తొంభై వేల కోట్లు. తొంభై వేల కోట్లలో సగానికి పైన వడ్డీలు కడుతున్నాం. ఇక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్న నిధులు, గ్రాంట్స్, ఆ లెవెల్స్ కూడా పడిపోతున్నాయి. ఎందుకంటే ఫినాన్షియల్ కమిషన్ రిపోర్టు ప్రకారం నలభై రెండు నుంచి నలభై మూడు శాతం నిధులు జిఎస్టీ నుంచి ఈ స్టేట్స్కి రావాలి. రీసెంట్గా మీరు అందరూ చూశారు, జిఎస్టీ నిధులు చాలా దారుణంగా తగ్గించారు. అంటే ప్రజల దగ్గర నుంచి జిఎస్టీ వసూళ్లు తగ్గాయి. జిఎస్టీ వసూళ్లు తగ్గాయంటే జిఎస్టీ రాబడి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర తగ్గుతుంది. సో స్టేట్కు డివై వస్తున్న ఇన్కమ్ కూడా తగ్గుతుంది. సో స్టేట్కు జిఎస్టీ రూపంలో రావాల్సిన డబ్బులు బదులు అప్పుల రూపంలో తీసుకోవాల్సి వస్తుంది. అకార్డింగ్ టు ఏబిఎన్ ఆంధ్రజ్యోతియే జస్ట్ పది నెలలలో మన ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ లోటు నలభై ఏడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు, అంటే ఆల్మోస్ట్ నలభై ఎనిమిది కోట్లు, నలభై ఎనిమిది వేల కోట్లు. నార్మల్ ఈ పాత నాకు తెలిసి ఇది ఆల్ టైమ్ రికార్డు సృష్టించబోతున్నారు chandrababu Naidu గారు. సంవత్సరంలో తొంభై వేల కోట్లు లేదా ఎనభై వేల కోట్ల రెవెన్యూ లోటుతో ఈ సంవత్సరం చరిత్ర సృష్టించబోతున్నాం మనం ఆంధ్రప్రదేశ్లో. ఒకవేళ నెంబర్లు అటు ఇటు అవ్వచ్చు, కానీ ఆల్ టైమ్ హై అప్పులు, ఆల్ టైమ్ హై రెవెన్యూ లోటుతో రాష్ట్ర రాబడి పడిపోయింది, స్టేట్ ఓన్ రిసోర్సెస్ పడిపోయాయి, సెంట్రల్ గ్రాంట్స్ పడిపోయాయి, సెంట్రల్ ట్యాక్స్ ట్రాన్స్ఫర్స్ మనకు రావాల్సినవి పడిపోయాయి. ఇప్పుడు ఇంత భ ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఇప్పుడు నేను నేను చెప్పాను నా పాత వీడియోలో కూడా నేను కొంచెం సజెషన్స్ ఇచ్చాను గవర్నమెంట్కి, సార్ అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షనరీస్ మీద పెడుతున్న డబ్బులు తగ్గించండి. మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎక్కడికన్నా పోవాలంటే బ్లాబ్లానో కార్ పూలింగ్ సర్వీసెస్ వాడుకొని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడుకొని ఎలాగైతే డెస్టినేషన్స్కి రీచ్ అవుతున్నామో, ఇప్పుడు chandrababu Naidu గారు అమరావతి నుంచి హైదరాబాద్కి వెళ్ళాలనుకోండి, మీరు ప్రత్యేక విమానంలో వెళ్ళకండి, మీరు నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి మాట్లాడుతా ఒకే విమానంలో పోండి, మూడు విమానాలు వద్దు. ఎందుకంటే మేము ఒక కారులో వెయ్యి రూపాయలు డీజిల్ పోసుకుంటే ఒక డెస్టినేషన్ రీచ్ అయ్యే కారులో మేము నలుగురు ఎక్కించుకొని మా ఆర్థిక వ్యవస్థ బాగాలేదు అని అర్థం చేసుకొని మేము పోగలుగుతున్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ బాగాలేదు అని అర్థం చేసుకున్న విజనరీ అయిన మీరు ప్రైవేట్ ఫ్లైట్లలో ట్రావెల్ చేయొద్దండి. లేదు సెక్యూరిటీ కన్సర్న్స్ అంటే మీరు పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కోఆర్డినేట్ చేసుకొని ఒకే ఫ్లైట్లో వెళ్ళండి. మీకు కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించుకునే అవకాశం ఉంటుంది. అమరావతిలో బ్రేక్ఫాస్ట్ తిని, విజయవాడలో లంచ్ తిని, హైదరాబాద్లో డిన్నర్ తినే స్టేజ్ కొద్దు. Andhra Pradesh will not afford so much so much pain. అంత ఆర్థిక భారాన్ని ఆంధ్రప్రదేశ్ మొయ్యలేదు. ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా చేస్తున్న అవినీతి ఒక మద్యంలో అయితేనేమి, ఒక రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్లో అయితే ఏమి, ఒక పోలీసింగ్లో అయితే ఏమి, ఈ అన్ని వ్యవస్థలను సరిదిద్ది గవర్నమెంట్కు రావాల్సిన డబ్బును స్ట్రైట్ అవే గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి వచ్చేలా చెయ్యండి. మైనింగ్లో కానీ, శాండ్లో కానీ, క్వార్ట్జ్లో కానీ గవర్నమెంట్కి రావాల్సిన డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో అవి రానివ్వండి. మన పార్టీ పటిష్టం అవుతుంది, మన పార్టీలో ఆర్థిక స్థితిగతులు బాగుపడతాయి అనుకునే స్టేజ్ నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కొలాప్స్ అయ్యే స్టేజ్కి వచ్చింది. ఫ్రాంక్లీ స్పీకింగ్, నేను ఎకనామీ బేస్ మీద మాట్లాడుతున్నానండి. ఒక రాష్ట్రానికి డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల రెవెన్యూ లోటు, that too state with no income. మనకుండే ఒకటే ఒక income source agriculture, port based economy Andhra Pradesh. అటువంటి ఆంధ్రప్రదేశ్ని ఏదో మన చేతిలో లేని ఒక వ్యవస్థను డెవలప్ చేయడం కోసము ఇప్పుడు కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. వాడు డబ్బులు కట్టాలి కదా స్టేట్కి, స్టేట్కు కట్టాల్సిన బెనిఫిట్స్ కట్టాలి కదా, ట్యాక్సులు కట్టాలి కదా. వాడికి అన్నీ ఫ్రీగా ఇచ్చి వాడిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒక లయబిలిటీ నెత్తి మీద కూర్చోబెట్టుకుంటే వాడు ఏమీ కట్టడు, వాడు సంపాదించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. వాడి చుట్టూ మన మనకు సంబంధించిన కొంతమంది రియల్ ఎస్టేట్ చేసుకుంటూ, real estate is the only source of income. అంటే క్లియర్గా ఒక డబ్బున్న సమాజం, ఒక నిరుపేద సమాజం క్లియర్గా డివైడ్ డివైడ్ అయిపోతుంది కదా స్టేట్లో. సార్ chandrababu Naidu గారు, ఫస్ట్ టైం నాకు తెలిసి నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఈ రోజు వరకు మీరు విజనరీ విజనరీ అని ఎన్నిసార్లు చెప్పినా we could understand, but this time we're not going to accept it. ప్రజలకు కూడా నేను చెప్తున్నా, I have no hatred for anyone. నేను రాష్ట్ర ప్రభుత్వం మీద నేను ఎటువంటి నిందలు వేయట్లేదు, బట్ వాళ్ళ విధానాలు చాలా భయంకరంగా ఉన్నాయి, చాలా చండాలంగా ఉన్నాయి. మతాన్ని కులాన్ని వాడుతూ రాజకీయం చేయాలనుకునేవాడు బాగుపడడు. రాజకీయాలలో చాలా నిజాయితీగా నిష్పక్షపాతంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు, ఇటువంటి గొప్ప గొప్ప ఎన్టీ రామారావు గారు, వీళ్ళందరూ ఒక ఒక లెవెల్ ఆఫ్ రాజకీయాలను చాలా క్లియర్గా చాలా డెడికేటెడ్గా చేశారు. ఈ దిక్కుమాల రాజకీయాలు, ఈ మతాన్ని, ఈ కులాన్ని, గోవుల్ని ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. పూజా గదిని రాజకీయ వేదికలపై తీసుకురాకండి, రాజకీయ వేదికలపై పూజా గది ప్రసంగాలు చేయకండి. దేశము, ఎకానమీ, ఎకాలజీ దేనికి దానికి సపరేట్గా చూడలేని రోజు చూడలేని రోజును రోజు చూస్తున్నాం మనం. We are destroying our selves. మనం శ్రీలంక అయిపోతున్నాం, బంగ్లాదేశ్ అయిపోతున్నాం కాదు, బంగ్లాదేశ్ ఆంధ్రప్రదేశ్ అయిపోతుంది అనే మాట రాకుండా చూసుకోండి. That is the only thing I'm requesting to the government of Andhra Pradesh.